హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఒక పండగకి అటుకులు మళ్ళీ పోసుకుంటున్నాం చూడండి. ఏమో వదిన అయితే మళ్ళీ వస్తుంది చూడండి, సరిపోతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా అటుకులు ఫ్రెండ్స్ చూడండి, మేమైతే అటుకులు మళ్ళీ పోసుకుంటున్నాం పండక్కి. ఫ్రెండ్స్ చూడండి, పచ్చిమిరపకాయలు అయితే మంచిగా గోలుతున్నాయి. ఇగో ఎల్లిగడ్డ అయితే దంచినాం చూడండి. ఇగో ఎల్లిగడ్డ అయితే దంచింది ఉన్నది. కళ్యామాకు, కొత్తిమీర చూడండి. చూడండి ఫ్రెండ్స్, మిరపకాయలు అయితే మంచిగా గోలినాయి చూడరు. ఇగో వేద్దాం ఎల్లిగడ్డ. ఫ్రెండ్స్ చూడండి, కళ్యామాకు కొత్తిమీర వేస్తున్నాం చూడండి. ఎల్లిగడ్డ ఎప్పుడు వేద్దాం?
ఇది కొంచెం దించుతాం చూడమా, అప్పుడు వేసి ఇట్లా అని పసుపు వేయద్దా ఇంకా?
పసుపు వేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే గోలినాయి మంచిగా చూడండి.
ఇగో.
పసుపు అయితే వేస్తున్నాం చూడండి. అయ్యో ఓకే ఓకే చూడండి, మంచిగా అయితే గోలినాయి. ఎల్లిగడ్డ వేస్తుంది, ఎల్లిగడ్డ వేసి వావ్ స్మెల్ మంచిగా వస్తుంది. స్మెల్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. మాకైతే ఖతర్నాక్ స్మెల్ వస్తుంది అటుకులు చూడండి. ఫ్రెండ్స్ ఇదైతే గోల్పోయినాయి మంచిగా. అటుకులలో వేస్తాము అటుకులకు చూడండి ఫ్రెండ్స్, అటుకులలో అయితే వస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, మా అటుకులు అయితే మా లోసులు అయితే అయిపోయినాయి చూడండి. ఇగో ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. Okay friends, bye.